Chandrababu కి గుడ్ న్యూస్ చెప్తున్నాయి సర్వేలు, ఇక తిరుగు లేదంటున్నాయి. ఎప్పుడైతే కూటమి కట్టారో ఒక్కసారిగా గంపగుత్తుగా ఓట్లు పడిపోతాయి, ఓటు శాతం పెరిగిపోతుందని తాజాగా టైమ్స్ now ఇచ్చిన సర్వే కానీ, లేదంటే Aaj Tak Times of India Today ఇచ్చిన ఇండియా టుడే ఇచ్చిన సర్వే కానీ వీళ్ళ లెక్కలు చూసుకుంటే కనుక దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు శాతం ఓట్లతో పదిహేడు ఎంపీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది అంటూ ఇండియా టుడే ఒక సర్వే చెప్పుకొచ్చింది. ఇదే సమయంలో నలభై ఒక్క శాతం ఓట్ షేరు అధికార వైసీపీకి ఎనిమిది ఎంపీ స్థానాల్లో విజయం దక్కే అవకాశం ఉంటుంది అనేది. దీన్నైతే అసలు నమ్మట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో కొట్టి పారేస్తున్నారు వైసీపీ టీం కానీ లేదంటే సాక్షి టీం కానీ. ఎందుకంటే మొన్నటి వరకు ఇండియా టుడే సర్వే పక్కన పెడితే టైమ్స్ now ఏం చెప్పింది, వరుసగా ఇరవై నాలుగు నుంచి ఇరవై స్థానాలు ఎంపీ స్థానాలు గెలిచేస్తారు అనేది. సో అటువంటిది ఇప్పుడు సడన్గా కూటమి వల్ల ఎంత డిఫరెన్స్ వస్తుందా? కూటమి కట్టడం వల్ల ఇరవై నాలుగు స్థానాలు ఎంపీ స్థానాలు గెలుచుకుంటానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి ఎనిమిది స్థానాలకు ఎలా పడిపోతారు, పదిహేడు స్థానాలు ఎలా వచ్చేస్తాయి తెలుగుదేశం పార్టీకి? ఇది పూర్తిగా టీడీపీ అనుకూల సర్వే అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. కాకపోతే ఈ జాతీయ స్థాయిలో జరుగుతున్న సర్వేలు, ఎంపీ అభ్యర్థులనే టార్గెట్గా పెట్టుకుని చేస్తున్న సర్వేలు అసెంబ్లీ స్థానాల మీద ప్రభావం చూపించవు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.